బీఆర్ఎస్ లో పదవులు పొందిన అవకాశవాదులు పార్టీ మారుతున్నారని ఫైర్ అయ్యారు మాజీ మంత్రి Harish Rao. కష్టకాలంలో పార్టీ వీడిన వారికి కాళ్లు మొక్కినా చేర్చుకోమని హెచ్చరించారు. వంద రోజుల్లో ఇస్తామన్న గ్యారంటీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. కేంద్రంలో పదేళ్లు బీజేపీ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని విమర్శించారు. తెలంగాణ ఉన్నంతకాలం గులాబీ జెండా ఉంటుందన్నారు. భువనగిరి పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో మాట్లాడారు Harish Rao.
వెయ్యి రూపాయలున్న పెన్షన్ ను రెండు వేలు చేస్తా అంటే మొదటి నెల నుంచే, ప్రభుత్వం వచ్చిన మొదటి నెల నుంచే రెండు వేల రూపాయలు ఇచ్చి మాట మీద నిలబడ్డది మన కేసీఆర్, మన బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈరోజు వీళ్ళు డిసెంబర్లోనే నాలుగు వేలు ఇస్తామన్నారు. ఈ రాష్ట్రంలో నలభై రెండు లక్షల ఎనభై వేల మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. అవ్వా తాతలు గాని, వితంతువులు గాని, బీడీ కార్మికులు గాని, వికలాంగులు గాని, నేత గీత కార్మికులు గాని నలభై రెండు లక్షల ఎనభై వేల మంది పెన్షన్దారులను ఇలా Congress Party మోసం చేసింది. ఇవాళ ఒక్కొక్క పెన్షన్దారుడికి నాలుగు నెలలంటే ఎనిమిది వేల రూపాయలు ఇలా Congress Party బాకీ పడ్డది. ఇవాళ అవ్వా తాతల ఓటు అడగాలంటే, వృద్ధులు, వితంతువులు, వికలాంగుల ఓటు అడగాలంటే ముందు ఎనిమిది వేల రూపాయలు ఇచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే నైతిక హక్కు ఉంటుంది. ఇంకా బాధ ఏంటంటే జనవరి నెలలో ఆ ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టిండు. మీకు తెలుసు, మీ ఊర్లలో అడుగు, అలా మధ్యలో ఒక నెల పింఛన్ మొత్తానికి ఎగ్గొట్టిండు. మూడు నెలలే ఇచ్చిండు, ఒక నెల ఆరు ఇచ్చే రెండు వేలు కూడా ఇయ్యలేదు. ఎట్లయిపోయిందంటే అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. ఇవాళ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడితే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పడిపోదు, కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోదు. కానీ ఇవాళ కాంగ్రెస్ మెడలు వంచి ఆరు గ్యారెంటీలు అమలు చేసే అవకాశం మనకు దొరుకుతుంది. అవి అమలు జరగాలంటే ప్రశ్నించే గొంతు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఉంది. బోనస్ లేదు, రుణమాఫీ లేదు, నీళ్లు లేవు, వీళ్లకు బుద్ధి చెప్పాలని చెప్పి వాళ్ళకి చెప్పండి. విద్యార్థి కనబడితే స్కూటీలు కొనిస్తామన్నారు, స్కూటీ లేదు, విద్యా వికాసం లేదు, నిరుద్యోగ భృతి లేదు. ఈ విషయాన్ని కూడా అర్థమయ్యేటట్టు చెప్పండి. సో ఇవన్నీ కూడా మనం తీసుకుపోతే నాకు తెలిసి ఎవ్వరు కూడా, ఏ వర్గం కూడా ఇవాళ కాంగ్రెస్ ఓటేయడానికి సిద్ధంగా లేదు. ఎంతసేపు గోబెల్స్ ప్రచారం మీద, ఫేక్ వార్తల మీద, అక్రమ కేసుల మీద మన బీఆర్ఎస్ నాయకుల ఇళ్లకు పోయి కండువాలు కప్పడంలో బిజీగా ఉన్నారు తప్ప పరిపాలన చేయడం వీళ్ళకి ఇలా చేతనైనటువంటి పరిస్థితి లేదు. ఆనాడు కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగిస్తే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో ఇదే నల్లగొండ జిల్లాలో గర్జిస్తే ఆ రోజు తోక ముడిచి మేం కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పజెప్పమని అసెంబ్లీలో తీర్మానం చేసింది. మొన్న కేసీఆర్ గారు మన నల్లగొండ జిల్లా పర్యటనకు బయలుదేరితే అప్పటిదాకా నీళ్లు లేవన్నారు, నీళ్ళు ఎక్కడున్నాయన్నారు, కరువు అన్నారు. కేసీఆర్ రాగానే ఎడమ కాలువలో నీళ్లు వచ్చినాయి. కేసీఆర్ రాగానే కరీంనగర్ జిల్లా వరద కాలువకు కాళేశ్వరం పంపు చాలు చేసింది. కేసీఆర్ బయటకు వెళ్ళంగానే మల్లన్న సాగర్ నుంచి కూడా వెళ్లి ప్రాజెక్టులోకి.